ఇది కొత్త సచివాలయం. దీని బ్యాక్ సైడే, ఎగ్జాక్ట్లీ బ్యాక్ సైడ్ ఇక్కడ చర్చి కట్టించారు. పక్కన మసీద్ కట్టించారు. దాని పక్కన అట్లా మెయిన్ రోడ్డు ఎంట్రీ నుంచి ఫస్ట్ వచ్చేటప్పుడు ఎంట్రీ నుంచి టెంపుల్ కట్టించారు. మనం చర్చ్కి విజిట్ విజిట్ చేయడానికి వచ్చినాం. ఎట్లుంటుంది ఏం కథ అని చూపెడతా, లోపలికి వెళ్దాం. చూపెడతా, లోపలికి వెళ్దాం. వావ్, చాలు. Two two to three hundred numbers ఈజీగా ఈజీగా కూర్చోవచ్చు. కింద కూర్చుంటే, చైర్లు వేసుకొని కూర్చుంటే తక్కువ పడుతుండొచ్చు, కానీ కింద కూర్చుంటే మూడు వందల మంది అయితే ఈజీగా పడతారు. మంచిగా డెకరేషన్ చేసి పెట్టిర్రు. లాస్ట్ మంత్ క్రిస్మస్ జరిగింది కాబట్టి పర్లేదు. గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఇంత మంచిగా చర్చి కట్టించడం అంటే గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇది కట్టించిన తెలంగాణ గవర్నమెంట్ కేసీఆర్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం మనము. ఒక ఓన్లీ చర్చి చర్చి విషయం అనే కాదు, మొత్తం ఏ టు జెడ్ మసీద్ గురించి అయినా సరే, అటు టెంపుల్ గురించి అయినా సరే, అన్ని విషయాల బట్టి ఈ సచివాలయం కట్టించినందుకు కూడా thanks చెప్పుకుంటున్నాం. వెస్టర్న్ వెస్టర్న్ వాష్రూమ్స్ ఉన్నాయి. ఇది బెటర్ బెటర్ అసలు ఎక్కడ చూడలే నేను ఏ టెంపుల్లో కూడా western bathrooms. Very good thought. ఈ బ్లాగ్ ఇంతే.
నీ బాలు
అంత దూరం ఓడిపోతాడని ఆగినాడు. పోతుంది, తెచ్చుకోపో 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 నాన్న. ఏ చిట్టి,
గంట కింద అన్నం అన్నం తిందిరా.
చిన్న ఇగో చిన్న చిన్న.